చాలా మంది డౌట్ ఏంటంటే అసలు ఆయన సినిమాలు చేస్తాడా చేయడా అనుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
చేస్తాడు, చెప్పాడుగా మొన్న రీసెంట్ మీటింగ్ లో కూడా. ఇది og గురించి అడిగితే og చేస్తాను త్వరలో, ఫ్యాన్స్ కి మంచి ఇది ఉంటది, ట్రీట్ ఉంటది అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి రెస్పాన్స్ కూడా ఎట్లా వచ్చిందో చూసారుగా.
అవును.
సో డెఫినెట్ గా చేస్తాడు.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రజెంట్ మూడు సినిమాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఏ ఒక్క ఇప్పుడు ట్వంటీ ఎయిత్ కి హరిహర వీరమల్లు వస్తుంది అన్నారు, దాని గురించి సరైన అప్డేట్ లేదు. సో అందుకోసం చాలా మంది డౌట్ అన్నమాట. ఈ మూడు సినిమాలు అయిపోయిన తర్వాత ఇంక కంప్లీట్ చేయడం అని అనుకుంటున్నారు. ఉమ్, అట్లా నిజం అనుకోవచ్చా?
అంటే ఈ మూడు సినిమాలు అయితే చేస్తాడు. ఆయన పొలిటికల్ గా కూడా అక్కడ ఏమన్నా కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాడేమో, మేబీ
ఉమ్, ఉమ్,
చెయ్యొచ్చు, చెప్పలేం. రెండింటి మీద చేయాలంటే కష్టం కాబట్టి ఈ మూడింటి వరకు చేసి మిగతాది పాలిటిక్స్ లో టైం స్పెండ్ చేస్తాడేమో అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటన్నా, ఆయన ఆ, రాజకీయాల్లో ఉంటే బాగుంటుందా లేకపోతే సినిమాల్లో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
సినిమాలో ఇంకా ఏజ్ ఆల్రెడీ రీచ్ అయిపోయాడుగా, ఇప్పుడు కొత్త జనరేషన్.
ఉమ్,
ఈ మూడింటి చేసి ఇంకా కావాలంటే ఒక ఐదు అట్లా చేసేసి నెక్స్ట్ ఇంకా సీఎం, డిప్యూటీ సీఎం నుంచి సీఎం సీఎం కావాలంటే వీటికి బ్రేక్ ఇచ్చి వాటిని కాన్సన్ట్రేట్ చేస్తే సీఎం అవుతుంది.
ఉమ్. ఓకే, అంటే కాబోయే సీఎం అనుకోవచ్చా ఖచ్చితంగా? ఉమ్. అంటే ఈ రాజకీయాలు సినిమాలు అన్ని కూడా పక్కన పెడితే ఆయన పర్సనల్ వ్యక్తిగతంగా ఆయన మీరేమనుకుంటారు, ఆయన గురించి ఏం చెప్తారు?
వ్యక్తిగతంగా అయితే అంటే ఆ ఏమంటారు,
అంటే ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన క్వాలిటీస్ కానీ లేకపోతే
ఇప్పుడు ఏదైనా చేయాలనుకుంటే చేస్తాడు. ఎవరితో మామూలుగా సినిమా ఇండస్ట్రీలోకి చూసుకుంటే pavankalyan తర్వాత మహేష్ బాబు, ప్రభాస్, ఇలా అంటే అన్నెసెసరీ థింగ్స్ లో ఇన్వాల్వ్ అవ్వడు.
ఉమ్, ఉమ్, ఓకే.
అదొకటి అవసరం ఉన్నంత వరకే మాట్లాడతాడు, పక్కనే పట్టించుకోకుండా ఉంటాడు.
ఉమ్,
అది ఒకటి ఆయన దగ్గర నుంచి.
ఉమ్. అంటే ఏదనుకున్నా కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా వాటిని ఎదిరించుకొని దాన్ని సాధించాలంతే.
ప్రజారాజ్యం పార్టీ వచ్చిన తర్వాత కలిపేశాడు.
ఉమ్, ఉమ్,
సో పాలిటిక్స్ లో ఉండాలని గట్టిగా డిసైడ్ అయ్యాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పార్టీ పెట్టాడు, నైన్ ఇయర్స్ కష్టపడ్డాడు, పాలిటిక్స్ లో డిప్యూటీ సీఎం అయ్యాడు.
ఉమ్. ఓకే.
సో.